హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తున్నా. బళ్ళు చూడండి, ప్రతిది కూడా కండిషన్ పరంగా చూడవసరం లేదు, రికార్డ్ పరంగా చూడవసరం లేదు. ప్రతి బండి కూడా మనకి ఎక్సలెంట్ బండి అన్నమాట. అయితే ఈరోజు మనకి రాజమండ్రి రాజానగరం ఆ ఎన్హెచ్ సిక్స్టీన్ రోడ్ హైవే కానుకొని మన శ్రీ శ్రీరామ ఆటో మాల్లో ఆక్షన్ అనేది పెట్టడం జరుగుతుంది. అంటే ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఈ ఆక్షన్ అనేది జరుగుతుంది. ఎవరన్నా సరే ఆసక్తి గలవారు ఈ మాల్కి విజిట్ చేస్తే అక్కడ ఏజెంట్లు ఉంటారు. ఆ ఏజెంట్ అనేది ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంటే ఇది వీడియో పర్పస్ ఏంటంటే అందరికీ తెలియడానికి, తర్వాత వారి ఆ వీడియో ద్వారా అక్కడికి వెళ్ళే అవకాశం ఉంటుందనేసి ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. అయితే చూడండి, బండి ప్రతిదీ కూడా పర్ఫెక్ట్ బండ్లు, తర్వాత మనకి రికార్డు కూడా పర్ఫెక్ట్ అనమాట. చూడండి, ఆక్షన్లో చాలామంది బళ్ళకి రికార్డులు ఉండవు అనేసి అంటున్నారు, కానీ రికార్డులు కూడా కొన్నాటికి ఉన్నాయి, కొన్నాటికి లేని ఉన్నాయి. అంటే ఈ ఆక్షన్లో కొంతమంది ఆటో మాల్లో పెట్టుకొని అమ్ముకోవడం కూడా జరుగుతుంది, అది గమనించగలరు అనమాట. ఎవరైనా సరే పార్టిసిపేట్ చేయాలనుకుంటే పాన్ కార్డు లేదా ఆధార్ కార్డు రెండు కూడా పెట్టుకోవాలి. తర్వాత ప్రవేశ రుసుము ఉంటుంది, తర్వాత డౌన్ పేమెంట్ కూడా ఉంటుంది, ఇది గమనించగలరు. అంటే చాలామందికి తెలియట్లేదు, అక్కడికి వచ్చిన తర్వాత మాకు తెలియదు అనేసి కొంతమంది అంటున్నారు. అవగాహన కొరకు ఈ వీడియో చేయడం అనేది జరుగుతుంది, ఇది గమనించగలరు. చూడండి, అక్కడికి వెళ్ళి మీరు ఏదైనా బండి తీసుకుంటే అక్కడ ఫైనాన్స్ సౌకర్యం కూడా ఖచ్చితంగా మన ఏజెంట్లు అక్కడ చేస్తారు, అది గమనించగలరు. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా వారు ప్రతిదీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది, మనకి చెప్పడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఈ ఆప్షన్లో పార్టిసిపేట్ చేసినందుకు అందరూ కూడా అక్కడ మనకి వాళ్ళ డౌన్ పేమెంట్ తీసుకోవడం జరుగుతుంది. ఆ డౌన్ పేమెంట్ మళ్ళీ మన అకౌంట్లోనే తిరిగి వేయడం అనేది జరుగుతుంది. అవకాశం ఉన్నవారు ఈ విజిట్ చేసి ఇక్కడ అవకాశాన్ని పొందుతారని మా మా ఉద్దేశం. బళ్ళు కూడా చూడండి, కంపల్సరీ మనకి బండి అయితే చాలా పర్ఫెక్ట్ కండిషన్. ఇవే కాకుండా అదర్ బళ్ళు కూడా ఉన్నాయి. అంటే కొద్దిగా వీడియో అనేది లాగవుతుంది అనేసి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుందని చెప్ప పెట్టలేదు. అయితే చాలా ఫోటోలు అయితే ఉన్నాయి, గమనించగలరు. Okay, see you tomorrow, bye friends.